శ్రీమాత్రే నమః. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఆ వీడియో వచ్చేసి ఎంతో శక్తివంతమైన వారాహి నవరాత్రుల గురించండి. వారాహి నవరాత్రుల పూజ మనం ఇంట్లోనే తేలిగ్గా ఎలా చేసుకోవాలి, వారాహి నవరాత్రులు చేసుకోవడం వల్ల మనకు కలిగే ఫలితాల గురించి, అమ్మవారి పూజా విధానం నియమాల గురించి పూర్తి వివరాలైతే తెలుసుకుందామండి. అయితే వారాహి నవరాత్రులు ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు కూడా ఉన్న తొమ్మిది రోజులు జరుగుతాయన్నమాట. అయితే వారాహి నవరాత్రులు అంతకుముందు పెద్దగా అయితే ఎవరికి తెలియదు, కానీ ఈ మధ్యకాలంలో ఏంటంటే వారాహి నవరాత్రుల గురించి, వారాహి దీక్ష గురించి చాలామందికి తెలిసిపోయింది. ఎందుకంటే వారాహి నవరాత్రుల గురించి మనకి యూట్యూబ్లో తెలుస్తూనే ఉన్నాయి. దీక్ష అనేది మనకి పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపట్టడం వల్ల, అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయన వారాహి దీక్ష చేపట్టడం వల్ల అందరికీ తెలుస్తుందన్నమాట. వారాహి నవరాత్రుల దీక్ష ఎలా చేసుకోవాలి అనేది నా నెక్స్ట్ వీడియోలో వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే వారాహి వారాహి అమ్మవారి పూజ అయితే ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. అత్యంత శక్తివంతమైన శుభ ఫలితాలను, మనో అభిష్టాలను నెరవేర్చే శ్రీ వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు ఈ నెల అంటే జులై ఆరవ తారీఖు నుండి పదిహేను పదిహేనవ తారీఖు వరకు కూడా జరుగుతాయండి. వీటినే గుప్త నవరాత్రులు అని అంటారండి. అయితే వారాహి అమ్మవారి విశిష్టత ఏంటంటే సప్తమాతృకలలో అమ్మవారు ఒకరు. శ్రీ వరాహి పరదేవత లలితా పరమేశ్వరి సర్వ సైన్య అధ్యక్షురాలు శ్రీ వారాహి అమ్మవారు. శ్రీ మహావిష్ణువు మరొక రూపం, మహాలక్ష్మికి ప్రతిరూపం, సర్వమంగళ స్వరూపం. దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావించడానికి అమ్మవారు పాశమును దండమును ధరించి దండనాథ వరాహి అమ్మవారు అని పిలువ పిలువబడుతున్నారండి. ఉగ్రరూపంలో కనిపించే అమ్మవారు చాలా కరుణామయి. అయితే అమ్మవారు భూదేవి స్వరూపం, నాగల్ని రోకల్ని ధరించిన ధాన్యదేవతలాగా దర్శనమిస్తుంది. అయితే మనకి ఎలాంటి సమస్యలు తొలగిపోతాయి అమ్మవారి పూజ చేయడం వల్ల అంటే, పంటలు సరిగ్గా పండాలి అనుకున్నా, వ్యవసాయం అనుకూలించలేకపోయినా ప్రతి ఒక్కరూ వారాహి అమ్మవారి ఆరాధన చేయాలి. ఎటువంటి తీవ్రమైన సమస్యలైనా కూడా అమ్మవారి ఆరాధన చేస్తే పరిష్కారం లభిస్తుంది. అమ్మవారికి ప్రీతిగా నవరాత్రులు శ్రద్ధగా నిష్ఠతో ఆచరిస్తే మన యొక్క మనోభిష్టాలు తప్పకుండా తీరుతాయి. భూమిపరమైన సమస్యలు ఉన్నా, భూతగదాలు ఉన్నా, కోర్టు కేసులు ఉన్నా, శత్రు సమస్యలు ఉన్నా, తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉన్నా, జీవితంలో స్థిరత్వం లేకపోయినా, మనకంటూ రక్షణ లేకపోయినా, ఇంట్లో తరచుగా అరిష్టాలు జరుగుతున్నా, ఆర్థిక స్థిరత్వం లేకపోయినా, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు ఎక్కువైనా అమ్మవారి నవరాత్రులు చేసినట్లయితే ఆ సమస్యలు అన్నిటికి కూడా పరిష్కారం దొరుకుతాయండి. అయితే అమ్మవారి నవరాత్రి పూజ ఎలా చేసుకోవాలి అని అంటే, మనకి జులై ఆరవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు అమ్మవారి నవరాత్రులు అయితే జరుగుతున్నాయండి. అమ్మవారి నవరాత్రులు ఆరో తారీఖు నుంచి మొదలవుతాయి కాబట్టి ఐదవ తారీఖు ఉదయాన్నే లేచి శుభ్రంగా స్నానం చేసి ఇంటిని శుభ్రంగా పూ నీట్గా చేసుకోవాలండి, శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత మనకి పూజకి కావాల్సిన పూలు పూలు అమ్మవారికి అమ్మవారి ఫోటో, పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు, నూనె, సాంబ్రాణి ఇవన్నీ తెచ్చి రెడీగా పెట్టుకోవాలన్నమాట. అవకాశం ఉన్నవారు పూజ గదిలో పీటను ఏర్పాటు చేసుకొని ఆ పీట మీద ఎర్రటి వస్త్రం పరిచి అమ్మవారి వారాహి అమ్మవారి చిత్రపటం, విగ్రహం ఉంటే విగ్రహం రెండు పెట్టుకోవచ్చండి. చిత్రపటంతో కూడా చక్కగా పూజ చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ విగ్రహం లేకపోతే చిత్రపటం పెట్టుకోవచ్చు. అయితే ఆరో తారీఖు ముందుగానే ఉదయాన్నే తలస్నానం చేసి ఇవన్నీ రెడీ చేసుకోవాలండి. ఈ తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకోవాలన్నమాట. ముందుగా సిద్ధం చేసుకున్న అమ్మవారి పీఠం దగ్గర దీపారాధన చేసుకొని మనం ఏ సంకల్పంతో నవరాత్రి పూజ చేసుకుంటున్నామో, నవరాత్రులు పూజ చేసుకుంటున్నామో ఆ సంకల్పం చెప్పుకోవాలన్నమాట. ఆ సంకల్పం పూర్తయిపోయిన తర్వాత అమ్మవారికి మనస్ఫూర్తిగా అమ్మవారికి తెలియజేసి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత గణపతికి ప్రార్థన చేసుకోవాలి. గణపతికి పూజ చేసుకున్న తర్వాత కొంతమందికి ఏంటంటే కలశం పెట్టుకునే ఆనవాయితీ ఉంటుందండి. ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలశం పెట్టుకోవచ్చు. కలశం పెట్టుకోకుండా ఆ చిత్రపటంతో పూజ చేసుకున్న మంచి ఫలితాలు కలుగుతాయండి. కొంతమంది ఏంటంటే అఖండ దీపం పెట్టుకుంటే బాగుంటుందేమో అని ఆలోచిస్తారు. అఖండ దీపం అనేది కొంచెం కష్టంతో కూడిన పని అండి. అదేంటంటే కొంచెం దీపం అనేది ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా మనం బాధపడుతూ ఉంటాము. చిన్న సమస్య వచ్చినా కూడా ఆ సమస్యలు రాకుండా చూసుకోవడం మంచిది కదా. అందుకని అఖండ దీపం పెట్టుకోవడం కన్నా కూడా అమ్మవారికి దీక్ష అనేది మనం ఎంత నిష్ఠతో చేశాము అనేది ముఖ్యం అన్నమాట. అయితే అమ్మవారికి మనం పంచోపచారాల పూజ చేసుకోవాలి అనుకున్న పంచోపచారాల పూజ చేసుకోవచ్చు. లేదా షోడోపచార షోడోపచారాల పూజ చేసుకోవాలి అనుకుంటే షోడోపచారాల పూజ చేసుకోవచ్చండి, చేసుకోవచ్చు. అమ్మవారికి ఎర్రని చీర, ఎర్రని గాజులు అమ్మవారి పీఠం ముందు ఎదురుగా తొమ్మిది రోజులు పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే దీప ధూప నైవేద్యాలను సమర్పించాలండి. దీప ధూప నైవేద్యంలో వచ్చేసి మనకి దానిమ్మ గింజలు, అమ్మవారికి పానకం కంపల్సరీగా ఉండాలన్నమాట. అయితే మనం పూజ చేసుకున్న రోజులు కూడా ఎలాంటి నియమాలు పాటించాలి అని అంటే మద్య మాంసాలు అస్సలు ముట్టకూడదండి. బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలి. మంచం మీద అసలు పనుకోకూడదు. భూశయనం చేయాలి. తొమ్మిది రోజులు కూడా ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా స్నానం చేసి అమ్మవారికి దీప ధూప నైవేద్యాలు పెట్టాలి. వరాహి అమ్మవారికి సంబంధించిన స్తోత్రం మనం పారాయణం చేసుకోవచ్చు, లేదా టీవీలో వింటూ పూజ చేసుకో పూజ చేసుకోవచ్చు. అయితే నవరాత్రులు ముగింపు పదిహేనవ తారీఖు ఉదయాన్నే అమ్మవారికి నైవేద్యం, మంగళహారతి, ఒక కొబ్బరికాయను కొట్టి అమ్మవారికి పూజ అనేది పూర్తి చేసి ఉద్యాపన చెప్పాలండి. ఉద్యాపన చెబితే మనకున్న సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. వారాహి అమ్మవారి ఆరాధన చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మనకున్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఆ విషయం తెలిసిందే. వారాహి అమ్మవారి పూజ ఈ తొమ్మిది రోజులు చేసినా కూడా ఒకరిని నిందించడం కానీ, ఒకరిని తిట్టడం కానీ, ఒకరిని బాధ పెట్టడం కానీ, ఎవరిని నిందించకుండా అమ్మవారి ధ్యానంలో పూజ చేసుకుంటూ అమ్మవారిని నామం చెప్పుకుంటూ పూజ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. చాలామందికి వరాహి నవరాత్రుల గురించి ఉన్న సందేహాలని కూడా ఇంకొక వీడియోలో నివృత్తి చేస్తాను. పూజా విధానం కూడా ఆ డెమో వీడియో అయితే నేను పెడతానండి. మిస్ అవ్వకుండా నా వీడియోని చూడండి. అలాగే నా వీడియోని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను.